ఫ్రెండ్స్, హైద్రాబాద్ లో పెద్ద సమస్య, ప్రముఖులకి హెచ్చరిక. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, హైదరాబాద్ సిటీలోని నడి బొడ్డున ప్రముఖులు నివాసం ఉండే ఏరియాలో రోడ్డు కుంగిపోయింది. నాలాపై ఉన్న రోడ్డు కూలిపోయింది. అదే సమయంలో ఆ రోడ్డుపై వెళ్తున్న పెద్ద వాటర్ ట్యాంక్ అందులో పడిపోయింది. ఈ ఘటన 2025 ఆగస్టు 5వ తేదీ ఉదయం జరిగింది. పెద్ద వాటర్ ట్యాంకర్ కాబట్టి సరిపోయింది. అదే ఏ స్కూల్ బస్సు, కారునో, టూ వీలర్నో వెహికల్స్ అయితే పరిస్థితి ఏంటి అనే భయాందోళన వ్యక్తం చేశారు స్థానికులు. అయితే ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే జరిగిన ఘటన మాత్రం షాకింగ్ గురి చేసింది. ఎందుకంటే హైదరాబాద్ సిటీలో చాలా చోట్ల, చాలా ప్రాంతాల్లో నాలాలపై ఇలాగే రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు వాటి పరిస్థితిని తలుచుకొని సిటీ జనం భయపడుతున్నారు, వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఘటన పూర్తి వివరాలకు వెళితే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 1లో అంటే రోడ్డు కుంగిపోవడంతో వాటర్ ట్యాంకర్ నాలాలో కూలిపోయింది. అయితే రోడ్డు మొత్తం ఒక్కసారిగా కుంగిపోవడంతో లోడ్తో వెళ్తున్న వాటర్ ట్యాంకర్ నాలాలో ఇరుక్కుపోయింది. ఈ ఘటనలో ట్యాంకర్ డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డాడు. ఘటన జరిగిన సమయంలో రోడ్డు మీద ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఒక్కసారిగా రోడ్డు కుంగిపోయి ట్యాంకర్ నాలాలో ఇరుక్కుపోవడంతో స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. Thank for watching, friends.